యజ్ఞాయ విశ్వాయ సుమంగళాయ సుతీర్థపాదాయ సుతారకాయ. ఈ సకల వేదవాంగ్మయము సృష్టి ఆరంభములో మొట్టమొదట వేదములు భగవంతుడు సృష్టి చేయాలని సంకల్పించగా బ్రహ్మాది సకల దేవతలను జీవరాశులను సృష్టి చేయగాక అనాదిమైన ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఎవరూ రచించనటువంటి తనంతట తానే ఉద్భవించిన ఆ వేదములను తన సామర్థ్యముచే ఒకసారి ఉచ్చరించి వేదవాంగ్మయాన్ని ఈ సమస్త ప్రపంచములో వెళ్ళేటట్టుగా చేసిన వాడు వేదవేద్యుడు, వేద పురుషుడైనటువంటి శ్రీహరి. అతడు వేదోక్త కర్మలని చెప్పి ఆ వేదోక్త కర్మలను ఆచరించి ఈ విశ్వము ఎల్లకాలములో సుమంగళముగా ఉండాలా, సుభద్రంగా ఉండాలా అని చెప్పేసి యజ్ఞయాగ తన అవతారాల్లో యజ్ఞయాగ పరంపరను సృష్టించాడు. మానవులకు జీవరాశులకు పండిన పంటలు పెరిగిన ఫలములు మాత్రమే ఆహారము కాదు, ఈ యజ్ఞయాగములే సకల ఆహారములకు మూలము. యజ్ఞముల వల్ల వర్షములు పడుతుంది. ఆ వర్షమే ధన ధాన్యములకు, పాడి పంటలకు, గోవులకు కావలసిన ఆహారము, మనుష్యులకు కావలసినటువంటి ఆహారాన్ని యజ్ఞము ద్వారా వచ్చినటువంటి వర్షముల చేనే అభివృద్ధి అవుతుంది. మొత్తానికి మానవ జాతికి మాత్రమే కాక మానవేతర ప్రాణులకు కూడా ఈ యజ్ఞము వారికి కూడా సుభిక్షమే. ఇలాంటి అనేక యజ్ఞములు భూలోకములో ప్రాచీన కాలములో జరుగుతూ ఉండేవి. మహారాజులే తమ రాజ్య రాజ్య ధనము చేతనే రాజు సంపాదించిన ఆ ధనములో కొంత భాగము యజ్ఞయాగాదులకే వినియోగించేవారు. అందుకే వారి కాలములో యాగములు, రాజ్యము సస్యశ్యామలంగా క్షేమప్రదంగా ఉండేది. రాను రాను రాజులకు యజ్ఞములు, పూజలు, ఈ హవిస్సులు ఇలాంటివంతా కూడా వారు వదిలేశారు కాబట్టి దేశము అస్తవ్యస్తమైంది. అయితే ఇప్పుడు మనకొక గొప్ప సంపద తిరుమల తిరుపతి దేవస్థానం. రాజులు మహారాజులు చేయవలసిన పనిని తిరుమల తిరుపతి దేవస్థానములు చేస్తూ ధర్మ ప్రచారంలో ఒక భాగముగా అనేక యజ్ఞయాగములు అనేక ప్రాంతాల్లో, మారుమూల గ్రామాల్లోనే కాక మహానగరాల్లోనే కాక పుణ్యక్షేత్రాలలో, నదీ తీరాలలో, క్షేత్రాలలో ఈ యజ్ఞములు బాగా జరిపి సకల విశ్వానికి శాంతిని చేకూర్చాలనే ఉద్దేశ్యము చేత తిరుమల తిరుపతి దేవస్థానము ఆలోచించి ఆచరించింది. అందులో దాస సాహిత్య ప్రాజెక్టుకు రెండు వేల ఆరవ సంవత్సరంలో మీరు దాస సాహిత్య వ్యాప్తితో పాటు పుణ్యక్షేత్రాలలో ప్రవచనములు, భాగవత భారతాది ప్రవచనములు మరియు అనేక యజ్ఞయాగములు, ఏ యజ్ఞములు బాగుంటుందంటే మీ ఆలోచనకు వస్తే అదే యజ్ఞములు మీరే చేయండి అని బోర్డు శాసించి ఈ పనిని చేయండి అని చెప్పేసి బోర్డు నిర్ణయించింది. కాబట్టి బోర్డు నిర్ణయానుసారంగా అప్పటి నుంచి ఈ నైమిషారణ్య క్షేత్రము, అహోబిళ క్షేత్రము, ఋషికేశ హరిద్వార క్షేత్రాల్లో, గంగా తీరము, గోమతీ తీరములో, నరసింహస్వామి క్షేత్రములో, భవనాశిని నదీ తీరములో ఈ యజ్ఞములంతా కూడా ఆచరిస్తూ ఆచరిస్తూ విశ్వానికి అందరికీ కూడా ఉపయుక్తమయ్యేటట్టుగా చేస్తూ వచ్చాము. నిన్నటి నుంచి చెప్పాము, అన్ని అనేక యాగములు, నవగ్రహం, గణపతి, ధన్వంతరి, మృత్యుంజయ, మార్కండేయ, అదేవిధంగా మహాలక్ష్మి, నరసింహస్వామి, సుదర్శన, సుదర్శనము మహానరసింహస్వామి, ఈ మహానరసింహ మంత్ర జపము ఇవంతా కూడా చేసి ఒక్కొక్క నరసింహ ఆహుతి, మున్న మహా విష్ణు యాగములో నర నారాయణ విష్ణు గాయత్రితో ఆహుతి, ఇవంతా కూడా పదివేల సంఖ్యలో ఆహుతినిచ్చారు మన ఋత్విజులందరూ కూడా. వచ్చిన వారందరూ కూడా అనేక యజ్ఞయాగముల్లో మన వేదాధ్యయనము చేసినటువంటి వారే ఎక్కువ మంది ఉన్నారు దీంట్లో. వీరందరూ కలిసి మన తమ మన ప్రాచీన సాంప్రదాయమైనటువంటి యజ్ఞయాగ శాస్త్రాలను తెలుసుకొని ఆ యజ్ఞములను ఇన్ని రోజులు ఆచరించి అన్నిటిది మహాపూర్ణాహుతి, ఆ యజ్ఞం యొక్క సమాప్తి రోజైనటువంటి ఈరోజు మహాపూర్ణాహుతిని ఇవ్వడమైనది. దీని చేత సకల ప్రజలకు, సకల సద్భక్తులకందరికీ కూడా క్షేమ స్థైర్య విజయ ఆయుర్ ఆరోగ్యములు ఆ భగవంతుడు యజ్ఞపురుషుడు ప్రసాదించాలని చెప్పేసి ఆ పరమపురుషుణ్ణి ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి ప్రోత్సహించిన మన తిరుమల తిరుపతి దేవస్థానపు ఉన్నతాధికారులు వారి యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రోత్సాహమే ఈరోజు ఇంత దేదీప్యమానంగా యజ్ఞాన్ని చేయగలిగాం. కాబట్టి వారికి కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యములు కల్పించాలని చెప్పేసి ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ. హరే శ్రీనివాస.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
Like and subscribe Eagle Media Works.